ఇంకా హెల్తీగా మనం జొన్నపిండి వడలు అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఇది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుందండి. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా రొట్టి అవన్నీ కాకుండా అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా కలర్ఫుల్గా ఉందనేసి ఇష్టంగా తింటారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్లో డీప్ ఫ్రై లేకున్నట్ల ఇంకా జొన్నపిండి వడలు అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు ముందుగా అయితే పెరుగు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలకైతే ఒక 3 స్పూన్ల దాకా పెరుగు అయితే తీసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా, అలాగే ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. ఫస్ట్ ఈ 3 వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి మనం వంట సోడా వేసే లోపల ఎలా నురుగొస్తుందో పెరుగులోకి. చూడండి ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు, అలాగే గ్రైండ్ చేసుకున్న అల్లం తురుము, అలాగే క్యారెట్ అండి. నేను ఇక్కడ పెద్ద సైజ్ అయితే ఒకటి అయితే తీసుకున్నాను. ఇలా తురిమేసుకొని వేసుకోవాలి. అందులోకి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మన ఇంట్లో ఏ మసాలాలు ఉంటే ఆ మసాలాలు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఒకసారి ఇందులోకి సొరకాయ తురుము అయితే వేసుకుంటున్నాను. ఇది 1 కప్ అయితే ఉంటుందండి. ఇంకా సొరకాయ తురుము వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర కూడా 1 కప్ అయితే ఉంటుంది. ఇంకా ఇందులోకి 1 కప్పు జల్లించి పెట్టుకున్న జొన్న పిండి అయితే వేసుకుంటున్నానండి.
ఇందులోకి ఒక 4 టీ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఈ సొరకాయల్లోనే నీరు శాతం ఉంటుంది కాబట్టి వాటర్ అయితే ఏం అవసరం అయితే లేదండి మనకు. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా పిండిని అయితే కలిపేసుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో అలానే సేమ్. ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుందండి. కొద్దిగా ఒక స్పూన్ అంతా వాటర్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా పిండిని అయితే మొత్తం ఇలా తడిపేసుకున్నానండి. ఇవి వెంటనే చేసేసుకోవాలి, ఇంకా పిండి నాన అయితే అవసరం అయితే లేదండి. ఇంకా చూడండి, ఇంకా చేతికైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇంకా vada షేప్ అయితే చేసేసుకుందామండి. ఇంకా ఇక్కడ నేను ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని హోల్ అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇక్కడ ఈ vada షేప్ అయితే చేసుకున్నాను కదా, వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇంకా రెడీ చేసి పెట్టుకున్న వాటివన్నీ ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ స్టీమ్ చేయడానికి అయితే చిల్లులు గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ చిల్లులు గిన్నెకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. ఇంకా రెడీ చేసి పెట్టుకున్న ఈ వడలు అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఇంకా నేను ముందుగానే వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. వాటర్ కూడా మనకు మరుగుతుంది. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు పెట్టేసుకుంటున్నా. ఇంకా పెట్టేసుకొని ప్లేట్ మూసుకొని ఒక 15 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకుందామండి. ఇంకా చూడండి, ఒకసారి అయితే స్టీమ్ అయిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇది సెకండ్ ట్రిప్ అండి. ఇంకా మనకు ఉడికిందో లేదో తెలుసుకోవడానికి అయితే నైఫ్తో అయితే కుచ్చి చూసుకుందామండి. చూడండి, ఎక్కడ మనకు పిండి అయితే లేదు. ఇంకా ఇది ఆల్మోస్ట్ అయితే ఉడికింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా టైం అయితే కరెక్ట్ 15 మినిట్స్ అయితే స్టీమ్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. ఇంకా ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అయితే తీసుకుందామండి. ఇక్కడ నేనైతే పోపు పెట్టుకోవడానికి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనం నోటికి మంచిగా కొంచెం రుచిగా తినాలనుకుంటే పోపు అయితే పెట్టేసుకోవాలండి. లేదు మాకు వద్దు అనుకునే వాళ్ళైతే అలానే తినేయచ్చండి. ఇంకా పోపుకైతే నెయ్యి కూడా హీట్ అయిందండి. కొద్దిగా పోపు దినుసులు, అలాగే నువ్వులు, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం నువ్వులు చిటపటమనే వరకు. ఇంకా కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం ఇంగువ. స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి ఇంగువ వేయడం వల్ల. అలాగే కొద్దిగా కారం. ఇంకా ఆల్రెడీ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కాబట్టి కొంచెం అయితే వేసుకున్నానండి కారం. ఇలా బాగా అంతా ఫ్రై అయిన తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ వడలు అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి, పోపు అంతా బాగా వీటికి పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇంకా ఒక హాఫ్ లెమన్ అయితే పిండేస్తున్నాను నేను.
లెమన్ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా లేని వాళ్ళు అయితే అందుబాటులో లేకుంటే వదిలేసేయండి. ఇంకా ఈ లెమన్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం కింద నుంచి కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఇంకా రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా హెల్తీగా మనం జొన్నపిండి వడలు అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుందండి. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా రొట్టి అవన్నీ కాకుండా అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా కలర్ఫుల్గా ఉందనేసి ఇష్టంగా తింటారండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో తిని చెప్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా పోపు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వడలు అయితే జొన్నపిండి వడలు హెల్తీగా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.